నమస్తే అందరికీ, welcome to my channel. ఈరోజు అయితే పొద్దున్న లేచి మార్నింగ్ టు నైట్ వ్లాగ్ తీద్దామని ఎంత ఫ్రెష్గా లేచినాము, కానీ ఫుల్ డిసప్పాయింట్మెంట్ అనమాట. ఒక సైడ్ రైస్, ఒక దిక్కు చాయ్ పెడితే గ్యాస్ అయిపోయింది. ఇంకా పిల్లలేమో ఆకలి అంటారు. మా రితిష కొన్ని మిల్క్ పోసి ఇచ్చినాము. ఇంకా మా అక్క జడేసుకుంటుంది. గ్యాస్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసి తెచ్చుకుందామని. మేము నిన్ననే ఒకరు అడిగితే ఇచ్చేసినాం అనమాట మా సిలిండరు. మాకు ఇట్లా అవుతుందని అనుకోలే. మళ్ళీ మేము వెళ్ళి వేరే వాళ్ళని అడిగినాం, నలుగురిని అడిగినాం, నలుగురు లేదన్నారు. ఇంకా చేసేది ఏం లేక గ్యాస్ ఆఫీస్కి పోయి వాళ్ళనన్నా రిక్వెస్ట్ చేసుకుంటే ఇస్తారు కదా అన్నట్టు అనిపించింది. ఒక దిక్కు ఛాయ్ అయింది కానీ రైస్ అయితే అయ్య కాలేదు, ఆగిపోయింది ఇంకా మంట. చలో వాళ్ళు ఎట్లయినా పోయి తీసుకొస్తారు కదా అక్క వాళ్ళు అన్నట్టు నేనైతే వీడియో షూట్ చేయడం కంటిన్యూ చేసిన. ఇంకా బయట చూపిస్తున్నా మీకు. ఆల్రెడీ ఆకిలి ఊకుడు, ముగ్గు పెట్టుడు అంతా అయిపోయిందనమాట. ఇంక ఇట్లుంటుంది మార్నింగ్ పూట మా గల్లీ. కొంచెం చల్లగా అనిపిస్తుంది, ఎందుకంటే అటు ఇటు బిల్డింగ్లే కదా. ఇక్కడైతే శంకుపూలు చాలా పూసినాయి. బ్లూ టీ తాగేటోళ్ళకు తాగేటోళ్ళు ఉంటే అయితే ఫుల్ హెల్ప్ఫుల్ అవుతుంది ఆ చెట్టు. ఇంకా మా మోనిషానేమో వాళ్ళ అమ్మ పోతుందని చెప్పేసి ఎంట పడుతుంది. ఎంట పడడం అలవాటు అయిపోయింది ఈమెకు అప్పటి నుంచే. వాళ్ళ మమ్మీని గుర్తుపడుతుంది. ఇంకా మా తమ్ముడేమో వద్దు మోనిష ఎందుకు ఎంబడి, ఎండ కొడుతుంది కదా అనేసి అంటుండు. సరే ఇంకా మా అత్త దగ్గర పెట్టేసి వెళ్ళిపోతా అని చెప్పి మా అక్క అయితే అత్తకి ఇస్తుంది తీసుకెళ్ళి. ఇంకా మా రితిష అయితే ఆడుకుంటుంది. ఆమె ఆకలి ఆకలి అంటుంది పాపము. ఇంకా మా అక్క మా తమ్ముడు అయితే వెళ్తున్నారు ఈ ఎంటీ సిలిండర్ తీసుకొని. మేము ఎప్పుడు ఇట్లా బండి మీద పెట్టుకోలేదన్నమాట సిలిండరు. ఇంకా ఫ్రంట్ సైడ్ కొంచెం పెట్టడానికి రాలేదు మాకు, యాక్టివానే కానీ కొంచెం మా తమ్ముడు బక్క ఉంటాడు, బ్యాలెన్స్ చేయలేడు అనేసి. మన దగ్గర ఉన్నప్పుడు మనం ఎవరికైనా ఆలోచించకుండా హెల్ప్ చేస్తాం, కానీ మనకైతే టైంకి ఎవ్వరూ హెల్ప్ చేయరు. ఎందుకో బాధ అనిపిస్తుంది. మమ్మల్ని ఎవరినన్నా ఎవరన్నా అడిగితే చాలు వెంటనే తీసి ఇచ్చేసేస్తాము, కానీ మాకైతే ఎవరిని అడిగినా లేదు లేదు అంటారు. మాకేం లేదు, గ్యాస్ వచ్చేదాకా ఆగుతాం, కానీ చిన్న ఈ పిల్లలు ఉన్నారు కదా, మోనిషాకు కూడా ఉగ్గు చేయాలి, రితిషాకు కూడా ఆకలేస్తుంది అంటుంది. ఇంకా మా తమ్ముడు కూడా పాపం చదువుకునే పిల్లగాడు, వాడికి కూడా టైంకి ఫుడ్ ఉండాలి కదా. ఇంక వీళ్ళైతే గ్యాస్ పెట్టుకొని వెళ్తున్నారు. ఆల్రెడీ బుక్ చేసినాము. బుక్ చేసిన టూ త్రీ డేస్కి ఇస్తారు, ఒక్కొక్కసారి వన్ డేలో కూడా ఇస్తారు. చెట్టు చూడండి ఎంత పెద్దగా అయిందో మా శంకుపూల చెట్టు. ఇంకా మా రితిష కూడా బయటికి వచ్చింది. లోపల వీళ్ళు ఏం చేస్తారో చూపిస్తారండి. మా మోనిష అయితే మా అత్త దగ్గర కూడా చాలా బాగుంటుంది, మంచిగా ఆడుకుంటుంది, కొంచెం కూడా ఏడవకుండా ఆడుకుంటుంది. కానీ ఎవరైనా బయటికి వెళ్తుంటే మాత్రం ఆమె గుర్తుపడుతుంది, వాళ్ళు పోతున్నారని చెప్పి ఇంకా వాళ్ళు వెంట పడుతుంది అనమాట. ఇంకా వీళ్ళు పోతే నేనే వచ్చి వేస్తామా సిలిండర్ అని చెప్పిండంట ఆయన. సో ఇంకా తీసుకొచ్చి అయితే ఇచ్చిండు. మా తమ్ముడు తీసుకొచ్చి కిచెన్లో పెడుతుండు. నాకు ఈ సిలిండర్ పెట్టడం అస్సలు రాదు. అప్పట్లో అయితే వాళ్ళ ఇళ్ళని పిలిచి పెట్టించుకుంటుండే అనమాట, పక్కింటి వాళ్ళని అన్న వాళ్ళని ఎవరినన్నా. ఇంకా మా అక్క నేర్చుకుంది, మా అత్తకు కూడా వచ్చు పెట్టడము, మా అక్కకు కూడా వచ్చు. ఇంకా మా అక్కనే పెడుతుంది అనమాట. ఇంకా నేను ఎంటీ సిలిండర్ తీసుకెళ్ళి అక్కడ పక్కన పెట్టేసిన.
ఇదేంటంటే జాగ్రత్తగా తీయాలి. ఆ థ్రెడ్ ఒకవేళ ఇరిగిపోయిందంటే చాలు, అది రానే రాదు, మళ్ళీ అదొక ఇష్యూ. జాగ్రత్తగా ఉండాలి సిలిండర్లతోటి. పెట్టినాక పెట్టినాక కూడా రీచెక్ చేసుకుంటుంది మా అక్క, స్మెల్ ఏమైనా వస్తుందా, సౌండ్ ఏమైనా వస్తుందా అని. ఇక్కడైతే తీస్తుంది చూడండి, జాగ్రత్త తీస్తుంది మా అక్క. ఫస్ట్ రాలేదు, ఇట్లా కొంచెం దాన్ని ఎత్తి ఎత్తి పట్టుకుంది కదా, ఇట్లా లాగేస్తే అది వచ్చిందనమాట. తర్వాత ఈజీ అనిపిస్తుంది చూడనీకే, కానీ తీస్తే అసలు రాదు. ఒక్కొక్కసారి ఆ థ్రెడ్ అయితే ఎన్నిసార్లు తెగిపోయిందో మాకు. ఇంకా పెట్టేస్తుంది. ఇది రెగ్యులేటర్ మొన్ననే మేము చేంజ్ చేయించినాం అనమాట. అప్పుడు కూడా ఫుల్గా స్మెల్ వచ్చింది మాకు సిలిండరు, అక్కడ నుంచి ఏదో లీకేజ్ అయిందని చెప్పిండ్రు. ఇక రిస్క్ తీసుకోలేము కదా, సో చేంజ్ చేయించినాం అనమాట. జిల్ల పురుగులు చూసిండ్రా ఎట్లా తిరుగుతున్నాయి ఆ సిలిండర్ పైన కూడా. మాకు ఈ జిల్ల పురుగులతోటి బల్లులతోటి అయితే పెద్ద ఇష్యూ అయిపోయింది. ఎంత నీట్గా పెట్టుకున్నా అట్లానే వస్తున్నాయి. ఇంకా సిలిండర్ వచ్చింది కదా, అన్నం సగం కూడా ఉడకలేదనమాట, కొంచెం ఉడికింది. మళ్ళీ అది పాడ పాడగాగల అని చెప్పేసి ఫస్ట్ అయితే అన్నం పెట్టేసింది అనమాట. మేము జనరల్లీ బ్రేక్ఫాస్ట్లు అంటూ ఏం చేసుకోము, ఎప్పుడైనా తినబుద్ధి అయితే ఇది సేమియా చేసుకుంటాము, ఎప్పుడైనా దోశకు నానబెడితే దోశలు చేసుకుంటాం అనమాట. ఒకప్పుడు మా నాయనమ్మ ఉన్నప్పుడు చేసేది, కానీ ఇప్పుడు అస్సలు చెయ్యట్లేదు. కొంచెం చాయ్ బిస్కెటో ఏదో ఒకటి తింటున్నాము. ఇంకా చాయ్ గరం పెట్టింది, నేనైతే సిలిండర్ తీసుకెళ్ళి బయట పెట్టేసిన ఎంటీది, మళ్ళీ ఇంట్లో ఉంటే పిల్లలకు తాకుతుంది అని చెప్పి. మా మోనిష వాకర్లో తిరుగుతుంది కదా అటు ఇటు, తనకు తాకుతుంది అనమాట ఊరు. ఇక చాయ్ అయితే వేడి చేస్తుంది ఒక దిక్కు, అండ్ ఇంకో దిక్కేమో మా తమ్ముడు ఆకలేస్తుంది ఏమని చెయ్యండి అని అంటే గోధుమ పిండితో కూడా దోశ చేసుకోవచ్చు అంట, అది చేస్తుంది అనమాట మా అక్క. ఫస్ట్ అయితే చాయ్ పోసింది, కడుపులో ఏదో ఒక ఫస్ట్ ఆసరా పడాలన్నట్టు చాయ్ తాగుదామని అయితే పోసుకున్నాము. ఇంకా చాయ్ తాగుతున్నాము. మ్యారీగోల్డ్ బిస్కెట్లు ఉండే అనమాట, అవి వేసుకొని తిందామని చెప్పేసి చాయ్లా చాయ్ అయితే పోసింది మా అక్క. ఇంకా మా రితిష ఇంట్లో ఉంటే ఇవే పెద్దరికం పనులు చేస్తుంది. ఆమె చాయ్ సర్వ్ చేస్తుంది చూడండి. ఇవాళ అనవసరంగా స్కూల్ డుమ్మా అయింది ఈమెకైతే. ఉన్నదే హాఫ్ డే అంటే మళ్ళీ ఈరోజు కూడా డుమ్మా కొట్టేసింది. నైన్త్ నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి ఈమెకి. అమ్మవారు అయినప్పుడు స్కూల్కి పోలేదు కదా, రివిజన్ ఏం సరిగ్గా రాదు ఈమెకి. అందరు పిల్లలు ఫాస్ట్ అయిపోయారు, ఈమెనేమో వెనక అయిపోయిందనమాట. ఇంక ఇట్లయితే చాయ్ బిస్కెట్ తింటున్నాం మేము ఈడ. ఇంకా స్నానం కూడా చేసుకోలేను నేను, ఇంకా చేసుకోవాలి, అదొక పని ఉంది. ఇంకా మా రితిష అట్లా ఆడుకుంటుంది, మోనిష ఇట్లా ఆడుకుంటుంది. మా మోనిష ఏంటంటే మేము ఏడుంటే ఆడికే వస్తుంది. వాళ్ళ అమ్మని చూడండి ఇప్పుడు ఎట్లా కొడుతుందో. మేము ఎక్కడుంటే అక్కడ ఏడ కూర్చున్నా కానీ ఆ వాకర్ వేసుకొని ఉరుక్కుంటూ వచ్చేసేస్తుంది ఆమె, అస్సలు వినట్లేదనమాట. ఇంకా వాళ్ళ అమ్మ ఏం చేస్తుందా అని చెప్పి చూస్తుంది. వాళ్ళ మమ్మీ ముద్దు పెట్టమంటే పట్ట పట్ట కొట్టింది, కొడుతూనే ఉంటుంది. ఇంక ఈమెకి నెయిల్స్ ఎన్నిసార్లు తీసినా కానీ వారం లోపల మళ్ళీ ఇంత ఇంత పొడుగ్గా పెరిగేస్తున్నాయి. ఆ గోర్లతోటి గీరితే మా రితిషాకైతే ఇట్లా కాట్లు పడ్డాయి పాపము. ఒక రోజు అయితే మా రితిష ఏడ్చింది, ఏమైందంటే మోనిషా కొట్టిందని చెప్తుంది. ఇంకా మోనిషాకి ఒక దిక్కు ఉగ్గు తయారు చేస్తున్నాము మేము. ఉగ్గు ఉగ్గు పౌడర్ ఉంది కదా, అందులోనే కొంచెం రాగి పౌడర్ కలిపినాం అనమాట. సో అందుకే ఆ కలర్ వచ్చింది. ఇదైతే గోధుమ పిండితో చేసే దోశలు. ఏం లేదు, గోధుమ పిండి ఉప్మా రవ్వలో క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, కలెమాకు, కొత్తిమీర అన్నీ వేసుకొని వాటర్ వేసుకొని తడుపుకోవాలన్నమాట. ఒక పది నిమిషాలు పెట్టి దోశలు పోసుకోవడమే. బాటిల్స్ కూడా ఎంటీగా ఉన్నాయి, అన్నీ ఫిల్ చేయాలి. ఇది సమ్మర్ సీజన్ కదా, మేమైతే చల్లనీళ్ళే తాగుతున్నాం. ఎస్పెషల్లీ నేను చల్లనీళ్ళు లేకపోతే నాకు దినమే గడవదనమాట. ఇంకా బాటిల్స్ నింపి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే ఈరోజు నల్ల వస్తుంది. నల్ల వచ్చినప్పుడు నింపే కంటే ముందే నింపుకొని ఓన్లీ బిందెలు నల్ల వచ్చినప్పుడు నింపడం బెటర్ అని మా ఒపీనియన్ అనమాట. ఇంకా మరి మోనిషా అయితే ఊరికే కిచెన్లోకి రానికే ట్రై చేస్తుంది. మా తమ్మునికి ఒక దోశ పోసిచ్చింది, వాడు తింటుండు, చదువుకుంటుండు కదా. ఇక తినేటప్పుడు అప్పుడు ఇప్పుడైతే ఫోన్ చూసుకుంటూనే తింటాడు ఆయన. ఏమన్నా అంటే రిఫ్రెష్మెంట్, రిలాక్స్ రిలాక్సేషన్ ఇట్లాంటి వర్డ్స్ యూజ్ చేస్తాడు. ఇంక ఇంకో దోశ కూడా పోసింది. ఇదేంటంటే కొంచెం టైం టేకింగ్, వాటిలాగా జల్దీ అయితే కాలవు. ఇక్కడ చూడండి నేను ఫ్లిప్ చేస్తున్నది. నేను ఫ్లిప్ చేసిన ఒక చేతిలో ఫోన్ ఉంది, ఒక చేతితోటి చేస్తే ఇరిగిపోయింది మధ్యలో నుంచి కరెక్ట్గా. ఏదో పార్టిషన్ డివైడ్ చేసినట్టే ఇరిగింది అది సమానంగా. ఇంకా మా అక్క అయితే బాటిల్స్ ఫిల్ చేసి అట్లా పెట్టేస్తుంది. ఇక్కడ టొమాటో రసం చేద్దామని టొమాటోస్ తీసి పెట్టింది. మేము ఏంటంటే నల్లొచ్చకంటే ముందే బిందెలన్నీ ఖాళీ చేసి పెట్టేసుకుంటే నల్ల రాగానే దన్న దన్న పట్టుకోవచ్చు అని చెప్పేసి అనుకుంటాము. ఇంకా మా మోనిష చూడండి కిచెన్లోకి రానికే సాయశక్తులా ప్రయత్నిస్తుంది, ఆమె వల్ల అవ్వట్లేదు కదా, ఇక ఏడుపు స్టార్ట్ చేస్తుంది అనమాట. ఇంకా దోశ అయితే ఒక సైడ్ కాలింది, ఇంకో సైడ్ కాలుతుంది. ఇవి చాలా లేట్గా కాలుతాయి, అందుకే నాకేమో నచ్చవు. ఇక ఇన్స్టెంట్గా వేసుకోవాలంటే ఇదే వేసుకోవాలి కదా. ఇంకా మా అత్తకు కూడా ఇచ్చేసేస్తున్నా. ఇంకా టమాటో రసంకైతే ఇవన్నీ కట్ చేసుకుంటుంది మా అక్క, టమాటాలు ఇంకా పచ్చిమిర్చి. టమాటోస్ ఏంటంటే జర అగ్గు ఉన్నాయి, చెప్పినా కదా మొన్న టెన్ రూపీస్కే ఇచ్చిరని. టూ కేజీస్ తెచ్చుకున్నాము, ఇంకో దగ్గర కేజీ, మొత్తం మూడు కిలోలు తెచ్చుకున్నాం అనమాట. ఇంకా టొమాటోస్ ఎక్కువ ఉన్నాయని ఈ రోజుకైతే ఓన్లీ టమాటా రసమే. ఇంకా కట్ చేసి కుక్కర్కి వేస్తే జల్దీ ఉడుకుతాయి అని చెప్పి కుక్కర్కి వేస్తున్నాం. స్టీల్ కుక్కర్ అయితే ఒకటి కొనుక్కోవాలి, అందరు అన్నారు ఈ కుక్కర్ యూజ్ చేయకండి అని చెప్పేసి. కొంటాము డబ్బులు ఉన్నప్పుడు. ఇంకొకటి ఏంటంటే నాన్ స్టిక్ ప్యాన్స్ కూడా, అది నాన్ స్టిక్ మొత్తం పోయింది, వేరే చేంజ్ చేయండి అన్నారు, చేస్తా. ఇక్కడైతే మా మోనిషాకి తినిపిస్తుంది. మా మోనిషాకి అప్పుడే ఫోన్ అలవాటైపోయింది, రైమ్స్ పెడితే తింటుంది, లేకపోతే ఇట్లా సతాయిస్తుంది వాళ్ళ అమ్మని. ఆయంత తిననీకి ఎంత సతాయిస్తుందంటే లేస్తుంది, ఊంచేస్తుంది, ఏమేమో చేస్తుంది, కానీ ఫోన్ చూపిస్తే తింటుందన్నమాట. ఇంకా మా తమ్ముడు కూడా తింటున్నాడు. ఆయన తిని ఇంకా చదువుకోనికే కూర్చోవాలి. ఆయన ఆయనకు రూమ్ ఇచ్చేసినాం అనమాట, లోపల కూర్చొని చదువుకో, హాల్లో అయితే మళ్ళీ టీవీ పెడతాం, టీవీ సౌండ్కి నువ్వు కూడా డిస్టర్బ్ అవుతావు అని చెప్పేసి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసినాం కదా, ఆ గిన్నెలన్నీ మా అత్త తోమేస్తుంది ఇక్కడ. చాలామంది అంటారు మీ అత్తని వీడియోస్లో చూపించామని, చూపిస్తా. వ్లాగ్స్ అయితే ఇట్లా పెద్దగా ఉంటాయి, చూపించవచ్చు కదా. ఇంకా షార్ట్స్ అంటే వన్ మినిట్ మోస్ట్లీ అవి మేమే చేస్తాము.
సో అక్కడైతే చూపించడం కుదరదనమాట. వ్లాగ్స్లలో అయితే కంపల్సరీ చూపిస్తా. ఇంకా మా రితిష స్కూల్కి పోయేది ఉంటే ఏమవుతుందంటే పొద్దున్నే లేచి జల్ జల్ చేస్తాము. ఇక వీళ్ళు స్కూల్కి, మా తమ్ముడు కాలేజ్ పోయేది లేకపోతే కొంచెం లేట్ లేస్తామన్నమాట. కానీ ఈ మధ్యలో మోనిషా పుట్టినప్పటి నుంచి లేట్గానే వంటున్నాము. ఆల్మోస్ట్ నైట్ వన్ కూడా అవుతుంది, ఒక్కోసారి టూ కూడా అవుతుంది. ఒకవేళ అర్లీగా పడుకుందంటే చాలు అర్ధరాత్రి లేచి ఫుల్గా ఏడుస్తుంది. ఇంకా ఆమెను ఎత్తుకొని తిరగడమే సరిపోతుంది అనమాట. ఇంకా అన్నం అయితే ఉడుకుతుంది ఒక పక్కన. అన్నం అయినాక చారు పెట్టాలి, చారు కోసము టొమాటోస్ ఉడకబెట్టాలన్నమాట. మేము ఏ పని ఉన్నా కానీ ఇట్లా ఒకరము ఒకరం పంచుకొని చేస్తాము, అన్నీ ఒకరే చేయాలన్నట్టు కాదు. ఎవరికి ఏది వస్తే అది జల్ జల్ చేసేస్తూనే ఉంటామన్నమాట. ఎవరు కూర్చొని తినము అట్లా అని చెప్పి ఒక్కరే అంత ఏం పని చేయము. చాలామంది అంటారు ఆమె ఏం చేయదా ఈమెం చేయదా అని, కానీ అందరం పని పంచుకొనే చేస్తామన్నమాట. మా అత్త ఏంటంటే ఇన్ని రోజులు కొంచెం బ్యూటీ పార్లర్ నేర్చుకుంటా అని చెప్పి వెళ్ళినుండే, అక్కడ డబ్బులు కట్టినాం మేము. కానీ మీన్ వైల్ ఆమెకి హెల్త్ సిక్ అయిందని చెప్పి మానేసింది. మళ్ళీ వెళ్ళాలి ఆమె. ఏంటంటే ఏదన్నా ఇట్లాంటి ప్రొఫెషన్ నేర్చుకుంటేనే సెల్ఫ్గా ఏదన్నా చేసుకోవచ్చు కదా, పార్లర్ ఏమైనా పెట్టుకుంటే అని చెప్పేసి ఆమె నేర్చుకుంటుంది. కానీ ఆలోపే ఆమెకి కొంచెం హెల్త్ బాగాలేక హాస్పిటల్లో జాయిన్ కావాల్సి వచ్చింది. ఇంకా ఇంకొంచెం సెటిల్ అయిన తర్వాత, అదే కొంచెం హెల్త్ సెట్ అయిన తర్వాత వెళ్తా అన్నది మళ్ళీ. ఇంకా అప్పుడు రితిష నా దగ్గరనే ఉంటుంది అనమాట. ఇక నేనే చూసుకోవాల్సి వస్తుంది రితిషాని. మా అక్క కూడా వాళ్ళ ఇంటికి వెళ్తా అంటుంది. ఆల్రెడీ మా బావ ఇల్లు క్లీన్ చేపిస్తుండాడ, క్లీన్ అయిపోగానే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మా మోనిషా ఫుడ్ తిన్న తర్వాత తనని కొంచెం ఫ్రెష్ అప్ చేస్తుంది. ఆమెకి ఏంటంటే కొంచెం సర్ది ఉంది, అందుకని స్నానం చేయించట్లేదు. లేకపోతే స్నానం చేయించేటి ఆంటీ వస్తుంది, ఆమె చేయించి వెళ్తుంది అనమాట. ఇంకా సర్ది ఉంది కదా మళ్ళీ చేయిస్తే ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఫుల్గా ఆయిల్ పెడుతుంది మా అక్క. ఇట్లా ఆయిల్ పెట్టకపోతే పిల్లలకు మాడ గుంజుతుందంట. సో ఆయిల్ అయితే పెట్టాలి కంపల్సరీ అన్నారు. సో పొద్దున కూడా పెడుతుంది ఆయిల్, అది మొత్తం అబ్జర్వ్ అయిపోతుంది, మళ్ళీ రాత్రికి కూడా పెడుతుంది అనమాట. ఇంక ఇట్లా నీట్గా తయారు చేస్తుంది. కానీ తయారు చేసేటప్పుడు చాలా సతాయిస్తుంది. చూసిండ్రు కదా, అవి వేసుకుంటుంది నోట్లో, ఇవి వేసుకుంటుంది, లేకపోతే ఏడుస్తుంది. అండ్ ఇట్లా మంచిగా రెడీ అయిపోయి వాకర్లోకి వెళ్ళిపోయింది. ఆమె ఇప్పుడు స్లీపింగ్ టైం యాక్చువల్లీ, కానీ పడుకోవట్లేదు, కావాలని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఉంది. ఇంకా మా రితీష ఒక రూమ్లో కూర్చొని చదువుకుంటుంది, మా తమ్ముడు ఒక రూమ్లో కూర్చొని చదువుకుంటుండు. ఇక్కడైతే టొమాటో రసం చేస్తుంది మా అక్క. మా అక్కకి ఏంటంటే వంటలు మంచిగా వస్తాయి, జర ఆమె చేతితో చేస్తే బాగుంటుంది. కానీ మా అక్కది ఏంటంటే అన్నిట్లలో ఉప్పు తక్కువ వేస్తుంది. అదేందో కానీ ఆమెనే అంటది, నేను ఎంత ఉప్పు వేసినా కానీ తక్కువనే అవుతుంది అనేసి అంటది. ఉప్పు తక్కువ ఉందంటే ఆ వంట మా అక్క చేసిందని అనుకోవాలన్నమాట. అట్లా అయిపోయింది పరిస్థితి ఇంట్లో. ఊరికే ఉప్పు తక్కువ వేస్తుంది, అన్నిట్లలో తక్కువనే వేస్తుంది ఆమె. టిఫిన్స్ చేసినా అందులో కూడా తక్కువ వేస్తుంది. మా తమ్ముడు ఎంసెట్ గురించి ఒక యాప్ పర్చేస్ చేసిండు అనమాట, ఎంపీసీ స్టూడెంట్ అనే యూట్యూబ్ ఛానల్ వాళ్ళ దగ్గర నుండి. అది కరెక్ట్ టూ డేస్ విన్నాడు. కాకపోతే వాళ్ళు చాలా క్లాసెస్ పెడుతున్నారంట. అవి విని రాసుకునేంత టైం కూడా ఉండట్లే. మళ్ళీ తెల్లారి వేరే చెప్తున్నారు. నాకేం అర్థమైతలే అనేసి అంటుండు. వాళ్ళది వదిలేసి మళ్ళీ వేదాంత అంట, ఆ క్లాసెస్ వింటుండు. అండ్ లాస్ట్కి ఇప్పుడు ఏమంటుండంటే, మీరు నాకు ఎన్ని టిఫిన్స్ చేసి పెట్టినా ఏం చేసి పెట్టినా ఫైనల్గా నాకైతే ఏం అర్థమవుతలేదు, ర్యాంక్ వస్తే వస్తుంది లేకపోతే లేదు అనేసి సింపుల్గా చెప్పేస్తున్నాడు. మేమేమో వాని మీదనే హోప్ పెట్టుకున్నాం, నువ్వు చదువుకోరా నాయనా అని చెప్పి వానికి చిన్న పని కూడా చెప్తలేము. కానీ వాడేమో అట్లా అనేసే అనేసరికి ఎట్లనో అనిపించింది. కానీ వాడికి ఎందుకు అర్థమవుతలేదో అర్థం నాకు ఫస్ట్ అర్థమవుతలేదు. ఎందుకంటే వానికి ఎంపీసీ విత్ ఎంసెట్ తీసుకున్నాం అనమాట. మరి కాలేజ్ వాళ్ళు ఏం చెప్పలేదా అంటే, ఆ చెప్ చెప్పలేదా అంటే వాళ్ళు టెస్టులు పెట్టుకుంటా పోతూ ఉంటారు అంతే, ఇష్టం వచ్చిన వాళ్ళు ఇష్టం వచ్చినట్టు టిక్ కొడతారు అనేసి అంటుండు. ఇంకొకరు ఏం చెప్తున్నారంటే, ఆల్రెడీ రాసిన వాళ్ళు ఆ ఇదంతా ప్రిపేర్ అయినా ఆడ పోయిన తర్వాత ఏమీ ఉండదు, మొత్తం చీట్ కోడ్స్ అవిటిని నమ్ముకొని పోయిన వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు, వాళ్ళే ర్యాంకు కొడతారు అనేసి అంటున్నారు. ఏమో మరి చూడాలి. ఇంకొకటి, వీళ్ళు ప్రిపేర్ అయిపోయినా అంత టైం ఉండదంట. ఒక్క ప్రాబ్లం సాల్వ్ చేయడానికనే మినిమం ఈడ ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ పడుతుంది. అక్కడ పోయి నేను ఎట్లా సాల్వ్ చేయాలి ఏంటి అనేసి అంటున్నాడు వీడు. ఇన్ని రోజులేమో వస్తుంది ర్యాంక్ థర్టీ థౌజండ్ లోపన్న వస్తుంది కనీసం అని అన్నాడు. ఇప్పుడేమో ఏమో చెప్పలేము అంటున్నాడు. అదే కొంచెం టెన్షన్ అవుతుందన్నమాట. చెప్పలేను అని చెప్పి పెద్ద పెద్ద ర్యాంకులు తెచ్చుకుంటే ఫ్రీ సీట్స్ అయితే రావు కదా. ఇంకా మా మోనిష అయితే పడుకుంది, ఆమె స్లీపింగ్ టైం అని చెప్పాను కదా. ఇంకా రితిష రాసుకుంటుంది, ఆమెకి హోంవర్క్స్ ఆల్రెడీ ఫోన్లో వచ్చేసినాయి. సో నేను చూసి చెప్తే అవన్నీ కాపీ చేసుకొని పెట్టుకుంది. ఇంకా మా తమ్ముడు అయితే ఆయన సాయశక్తులా ప్రయత్నిస్తుండు. మా రితిష కూడా ఎగ్జామ్స్ అని చెప్పి ఇట్లా అన్నీ కాపీ చేసుకుంది, అవి రాయాలన్నమాట ఇప్పుడు ఆల్ సబ్జెక్ట్స్. ఇంకా మా అక్క అయితే అన్నిట్లలో వాటర్ నింపేస్తుంది. చారు ఒక దిక్కు అయితే మసులుతుంది మంచిగా టొమాటో చారు. కూర ఏం చేసుకోలే ఇయ్యాలి, ఎందుకంటే వెజిటేబుల్స్ టొమాటోస్ ఒక్కటే ఉన్నాయని చెప్పి. మాకు ఇంకా ఇవాళ నల్లు వస్తుంది కదా, నల్ల అయితే వచ్చేసింది. నేనైతే బిందెలు తోమేస్తున్నా ఇక్కడ. స్టీల్ బిందెలు కాబట్టి ఈజీగా తోముకోవచ్చు. ఒకప్పుడు మాకు కూడా ఇత్తడి బిందెలు ఉండేటివి అనమాట. అవిటిని మా నాయనమ్మ చింతపండుతోటి ఇటుక పొడితోటి ఇవన్నీ కలిపి కొబ్బరి పీసు తోటి తోమేది మా చిన్నప్పుడు. కానీ మేము అవన్నీ తీసి పైన పెట్టేసేసినాం. పైన పెట్టి తర్వాత అమ్మేసినాం. ఎస్ ఎస్ అమ్మేసినాము. ఇవేమో స్టీల్వి తెచ్చుకున్నాము. ఆ రాగి బిందె ఒక్కటైతే మా డాడీ కోసం కొనుక్కొచ్చినాం అనమాట. రాగి బిందెలో నీళ్ళు తాగితే మంచిదని చెప్పేసి రాగి బిందె కొని దాని మీద మా డాడీ పేరు కొట్టేసినాము కొట్టించినాము. ఇంకా బిందెలన్నీ నింపేసి లోపలైతే పెట్టేసిన. లంచ్ కూడా రెడీ అయిపోయింది. రండి తిందామంటే వీళ్ళేమో కదులుతూనే లేరు. ఆ లోపు అయితే వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయినాయి. మా వెనక చూసిండ్రా వాష్ ఏరియా ఎంత డర్టీగా మట్టి మట్టి అయింది. వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు అనమాట పక్కన.
యాక్చువల్లీ బండలు మంచిగా ఉండేటివి అట్లా అయిపోయినాయి. దుమ్ము చూసిండ్రా ఎంత ఘనం ఉందో. ఒకప్పుడు ఇక్కడ మంచిగా ఉంటుండే, అప్పట్లో అయితే నేను వెనక స్టడీ చైర్ వేసుకొని కూర్చొని ఈడనే చదువుకునేదాన్ని. కానీ ఇప్పుడు అక్కడికి రావాలంటేనే దుమ్ము దుమ్ము ఉంది. ఓన్లీ బట్టలు వేయనీకి వస్తున్నాం అంతే. ఇంకా బట్టలు కూడా అయినాయి, టబ్లో వేసి పైనకి తీసుకొని వచ్చినాము. ఇంకా బట్టలు ఆరేసేస్తున్నాం అనమాట. ఒక్కొక్క పని జల్ జల్ది అయితే అయిపోతుందని. ఎందుకో ఈరోజు వాన మొగులు కూడా అయ్యింది. ఇంకా బట్టలు ఆరేస్తే అప్పటి వరకు గాలి కన్నా ఆరుతాయి అని చెప్పేసి ఆరేస్ ఆరేస్తున్నాము. నేను స్నానం చేసినా కానీ చేయనట్టే ఉంటా, ఎందుకంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడు నెత్తి దూకోవడం, పౌడర్ బొట్టు ఏం లేవు ఇట్లాంటివి. ఒకప్పుడు పొద్దున్నే స్నానం చేసుకోగా మంచి డ్రెస్ వేసుకొని నెత్తి గిట్ట దూకుంటుండే. ఇప్పుడు అవేమీ లేవు, ఎట్లున్నామో అట్లనే ఉంటున్నా అనమాట. ఇంకెక్కడికి పోతాము అన్నట్టు, ఎక్కడికన్నా పోతేనే బెటర్ అసలు. జాబ్ ఎక్కడైనా చేసేటోళ్ళే బెటరు. మంచిగా పొద్దున్న లేచి ఆర్గనైజ్డ్గా ఉంటారు, టైం మెయింటైన్ చేస్తుంటారు, బాగుంటుంది. బట్టలు అయితే ఆరేసేసిన, కాకపోతే గాలి ఎక్కువ వస్తే ఎగిరిపోతాయని క్లిప్స్ అయితే పెట్టుకుంటున్నా అనమాట. మాకేంటంటే ఇది రూఫ్ ఉంది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు వర్షం వచ్చినా. కానీ ఒక్కొక్కసారి వర్షం ఇటు సైడ్ కొట్టిందంటే బట్టలన్నీ నానిపోతాయి. ఇంకా పైనకి వస్తే కంపల్సరీ చెట్లకు నీళ్ళు పోసేపోతాము. ఇంకా ఈ చెట్లన్నీ మా అత్తనే పెంచుతుంది, మేమైతే ఎవరం పెంచము. అవి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అనమాట, ఆ వైట్ దాంట్లో ఉన్నాయి కదా. ఇంకా అలోవెరా, తులసి మొక్కలు గివే ఉన్నాయి. శంకుపూల చెట్టు ఇంకా పైన దాకా పారిందనమాట అది. ఇంకా వీటికి అన్నిటికీ నీళ్ళు అయితే పోసేస్తున్నా. మా అక్క నల్లొచ్చిందని ఈరోజు మెట్ల మీద నుంచి కూడా పోసింది నీళ్ళు. ఇంకా చెట్లు అయితే ఇవే, ఎక్కువగా లేవు. మేము ఎప్పుడు అనుకుంటా టెర్రస్ గార్డెన్ లాగా చేసుకోవాలి, ఆ క్లైంబర్స్ ఈజీగా పెరుగుతాయి కదా, చిక్కుడుకాయ, బెండకాయ, దొండకాయ అవన్నీ పెట్టుకోవాలనుకుంటా కానీ అంత కుదరనే కుదరదు. ఒకసారి అయితే కంపోస్ట్ అది ప్రిపేర్ చేసిన అనమాట, పెడదాం చెట్లు అని చెప్పేసి, కానీ అప్పుడు పెట్టలేదు. ఇంకా లంచ్ చేస్తున్నాము, టొమాటో రసము, ఇదేమో మామిడికాయ చట్నీ ఉండే మొన్న చేసింది, కొంచెం మిగిలింది పచ్చి మామిడికాయ చట్నీ అది, ఇంకా మిక్చరు ఇవి వేసుకొని అయితే మేము లంచ్ చేస్తున్నాం. మా తమ్ముని పిలవంగా పిలవంగా ఇప్పుడు వచ్చిండు. ఇంకా కొంచెం సల్లన్నం కూడా ఉంది రాత్రన్నం, ఇంకా అందరం కలిసి తింటున్నాం అనమాట. ఇక్కడ మా రితిష తిన్నది, ఆమెకు పాపం చాలా ఆకలిస్తుందంటే అప్పుడే తిన్నదనమాట. ఇదే సల్లన్నం ఉండే, ఇంకా నేను మా అక్క కొంచెం షేర్ చేసుకొని తింటున్నాం అనమాట. మేము ఏంటంటే రాత్రి అన్నం కూడా పడేయం, ఈ మధ్యలో అస్సలు వాడేస్తలే, ప్రతి మెతుకుకి విలువ తెలిసి వచ్చింది. ఫుడ్ అయితే అస్సలు వేస్ట్ చేస్తలే, లిమిటెడ్గానే వండుకుంటున్నాము. ఒకవేళ మిగిలితే కూడా ఫ్రిడ్జ్లో పెట్టి తింటున్నాం అనమాట. ఇంకా అందరం అయితే ఇక్కడ లంచ్ చేసేస్తున్నాం. మా అత్తని తినంటే కొద్దిసేపు అయినాక తింటా, దోశ తిన్నా కదా కడుపు నిండా ఉంది అనేసి అంటుంది. అప్పటికి టూ అయిపోయింది. మా మోనిష పడుకొని కూడా లేచింది, టూ టెన్ అవుతుంది. మా మోనిష పడుకొని కూడా మళ్ళీ లేచింది. ఇక వాళ్ళ అమ్మని సతాయిస్తుంది, ఇక ఫుల్గా సతాయిస్తుంది, ఏడుస్తుంది, ఇరిటేట్ అవుతుంది, ఎట్లెట్లనో చేస్తుంటుంది అనమాట.
చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తుంది. ఇక మా వాళ్ళు అయితే సీరియల్ పెట్టిర్రు, సీరియల్ చూస్తుండ్రు. ఈ మధ్యలో స్టార్ ఏపియక ఏపియక కూడా చాలా రోజులు అయిపోయిందనమాట. మా నాయనమ్మ చనిపోయినప్పటి నుంచి ఏపియలే, ఒక టూ మంత్స్ బ్యాక్ నుంచి రెగ్యులర్గా వేపిస్తున్నాం. మళ్ళీ మొన్న మధ్యలో అయిపోయింది, ఒక వారం ఆగి మళ్ళీ రీఛార్జ్ చేయించిన అనమాట. ఇంకా సీరియల్స్ వస్తున్నాయి. చెప్పాను కదా వానమొగులు అయిందని, ఉన్నట్టుండి మొత్తం చీకటి అయినట్టు అయిందనమాట. కానీ వెదర్ చాలా బాగుండే అని బయటకు వచ్చి వీడియో తీసిన. పిల్లలు అయితే ఈడ క్రికెట్ ఆడుకుంటారు. మా అక్క మా తమ్ముడు బయటికి పోతుర్రు, ఎందుకంటే బండి ఇట్లా సప్పుడు వస్తుందన్నమాట బాగా, ఎందుకంటే దాంట్లో ఏదో పోయింది అనేసి అంటున్నారు. మా బండికి ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం వస్తూ ఉంటుంది. మొన్ననే ఆయిల్ కారుతుందని చెప్పి చేయించినాం, మళ్ళీ ఇప్పుడు ఇదొక ప్రాబ్లము. ఈ గణేషన్ బొమ్మ కొంచెం విరిగిపోయిందనమాట. విరిగిపోయినా ఇంట్లో ఉండొద్దు అంటే గుడి దగ్గర పెట్టేస్తామని చెప్పేసి తీసుకొని వెళ్తుండ్రు అనమాట. గుడి దగ్గర పెట్టేసి అట్లనే అట్లా మెకానిక్ దగ్గర పోతామని అయితే పోయినరు. ఇంకా మా రితీష్ ఎక్కడుంటే మోనిష అక్కడనే ఉంటుంది కదా, సో రితిష చదువుకుంటుంటే మోనిష పోయి డిస్టర్బ్ చేస్తుంది అనమాట. అదేమో చదువుడే అంతంత మాత్రం మా రితిష, ఇదేం ఇంకా డిస్టర్బ్ చేసేసరికి దానికి అసలుకే మైండ్కి ఎక్కది. ఇంకా బయట అయితే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అయితే సన్న చినుకుల్లాగా పడింది, తర్వాత అబ్బా ఏం పడింది, వర్షాకాలం లాగానే అనిపించింది. ఏమ ఏమైందో మరి ఈ సీజన్లో వానలు పడుతున్నాయి అంటే at the end of summer పడతాయి అవైతే, కానీ ఎందుకో ఇప్పుడే పడుతున్నాయి. ఇంకా మా అక్క తమ్ముడు అయితే వచ్చేసారు, మెకానిక్ లేడంట. ఇక్కడ ఈ ఆంటీ చీరలు ఇస్తే బాసనలు ఇస్తుంది అనమాట. ఇక మా తమ్ముడు తాళం ఇచ్చేసి ఎక్కడికో పోతున్నాడు. ఆయన అక్కడ పోయిండుగా వర్షంలో చిక్కుకుండంట, గంట అయినాక వచ్చిండు. ఇంకా వర్షం కొంచెం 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 ఫుల్ ఫాస్ట్ అయిపోయింది. ఇంకా నయం కరెంటు పోలే, కరెంటు పోతే అయితే చిరాకు వేస్తుంది, ముందే ఉక్క పోస్తుంది లోపల. ఇంకా వర్షం పడేటప్పుడు ఇంకా ఎక్కువ ఉక్క పోస్తుంది. ఇంకా మా అత్త అయితే బాసనలు తోమేస్తుంది. మళ్ళీ లంచ్లో తిన్నాం కదా ఇవి, అవి పడ్డాయి అనమాట. ఇక ఇదే మా లైఫ్ <laughs> డైలీ పొద్దున్న లేచి వండడం, తినడం, తినే తోమి కడిగి పెట్టడం అంతే. మా అత్త బ్యూటీ పార్లర్ నేర్చుకుంటుందని చెప్పాను కదా, ఆమె వెళ్తుంది ఇక. ఇంకా మా అక్క కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంకా max two or three days ఉంటుంది అంతే. ఇంకా ఈవినింగ్ టైం అయితే రితిషాకి ట్యూషన్ ఏం వేయలేదు, వాళ్ళ మమ్మీ చదివించుకుంటుంది. ఇవి బఠానీలు ఉండే, ఇవి నానబెట్టి ఉడకబెట్టినామన్నమాట పానీపూరి చేసుకుందామని. మా ఇంటి దగ్గర డైలీ పానీపూరి అయినా వస్తాడు, అయితే స్వీట్ పూరి చేద్దామని పెరుగు గిట్ట ఉండే అని చెప్పి ఉడకబెట్టినామన్నమాట. ఇవి ఇవేమో బఠానీ అస్సలు ఉడకట్లేదు. ఆల్రెడీ ఒక నాలుగైదు విజిల్స్ పెట్టి ఉడకబెట్టింది, ఉడకలేవని చెప్పి మళ్ళా సెకండ్ టైం ఉడకబెట్టింది. అయినా కానీ అవి ఉడుకుతలేవని చెప్పి ఇట్లా చెంచాతోటే స్మాష్ చేస్తుంది మా అక్క. మొన్న ఆల్రెడీ పానీపూరీలు ఒకసారి చేసుకుని ఉండే అనమాట, షార్ట్లో కూడా పెట్టాను నేను. ఇంకా కొన్ని పూరీలు మిగిలిపోతే ఇట్లా స్వీట్ పూరీ చేసిందనమాట మా తమ్మునికి రితిషాకి ఇద్దరి కోసమని. ఇంకా మా మోనిష అయితే అలా మామని డిస్టర్బ్ చేస్తుంది, ఎవరు చదువుకుంటుంటే అలా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది మా మోనిష పని అదే, లేకపోతే కిచెన్లోకి వస్తా అని ఏడుస్తుంటుంది అనమాట. ఇంకా రాత్రికైతే రెండు మూడే క్యాప్సికమ్స్ ఉంటే అవి ఇట్లా కట్ చేస్తుంది. పొద్దున ఉట్టి చారే చేసినాం కదా, తినబుద్ధి కాలేదు, ఇట్లా ఫ్రై లెక్క చేసుకుందాం అని చెప్పి అయితే చేస్తుంది. మా మోనిషాకేమో ఒక దిక్కు ఉగ్గు పెట్టిందనమాట. మోనిషాకి ఏం తినిపిస్తున్నారని అడిగారు కదా, పొద్దున పూట బనానా తినిపిస్తుందండి, తర్వాత ఉగ్గు. ఉగ్గు రెసిపీ నేను షార్ట్లో పెడతాను, ఈమెకి ఇప్పుడు ఎట్లయినా అయిపోతుంది, మళ్ళీ చేస్తుంది అనమాట. సో అది పెడతానమాట, పెడతాను. ఇంకా ఇక్కడైతే కర్రీ చేస్తుంది, క్యాప్సికమ్ కర్రీ. చాలామంది ప్యాన్ కూడా తీసేసేయండి అన్నారు, కంపల్సరీ తీసేస్తా. ఏమైనా పైసలు కొన్ని చేతిలో ఉంటే డెఫినెట్గా అవన్నీ చేంజ్ చేసేస్తా. ఇంకా మా మోనిషా కిచెన్లోకి రానికే ట్రై చేస్తుంది, ఇంక ఏడుస్తుంది రానికి వస్తలేదు కదా అవి అడ్డంగా ఉన్నాయని చెప్పేసి. ఇంకా క్యాప్సికమ్ కర్రీ అయితే అవుతుంది మాకు ఈరోజు నైట్కి ఇదే అనమాట. ఇంక ఇంకేంది వచ్చేసింది మోనిషా లోపలికి. ఇంకా టూ టూ త్రీ డేస్ ఉంటుంది. వీళ్ళు పోయినాక మాకు ఫుల్ బోర్ వస్తుంది. మా అక్క అదే అంటుంది, ఇంకా రెండు మూడు రోజులే ఉంటా కానీ నేనే చేస్తూ ఉంటా, మీరు కూర్చోండి అని అంటుంది. నువ్వు కూర్చో, నువ్వు ఉన్న రోజులన్నా కూర్చో, ఇప్పుడు మేము చేస్తామంటే ఆమె అసలు వినదనమాట. ఆమెకు పని చేయాలని ప్యాషన్, అదేందో అర్థం కాదు మా అక్కకి. ఎవరైనా పని ఎగ్గొట్టాలని చూస్తారు కానీ ఈమె చెయ్యాలని చూస్తుంది. ఇంకా కర్రీ అయితే అవుతుంది ఒక దిక్కు, అండ్ ఉగ్గు చల్లార పెడుతుంది అనమాట. కొంచెం చల్ల అయిన తర్వాత మోనిషాకి తినిపించాలి. ఇంకా రాత్రికి బియ్యం అయితే కడిగేస్తున్నాము. మోనిషాని నేనే ఎత్తుకున్నా అనమాట. కిచెన్లో ఉంటే అక్కడ ఇక్కడ చూసుకుంటా మంచిగా లైట్ వెలుతురు చూసుకుంటా హ్యాపీగా ఉంటుంది. హాల్లో వదిలిపెట్టి వచ్చినా మళ్ళీ ఏడుస్తూ ఉంటుంది, మళ్ళీ ఇడికి వచ్చేదాకా ఏడుస్తుంది. ఇంక ఇక్కడైతే ఒక దిక్కు అన్నము, ఒక దిక్కు కర్రీ అయితే అవుతుంది. ఇంక ఇదే తినేస్తాం ఈ రోజుకైతే. అన్నం ఉడుకుతుంది. కొందరు అన్నము కరెక్ట్ వాటర్ సరి సమానంగా చూసి వండుతారు కదా గంజి వంపకుండా, అట్లా మాకు రానే రాదు. కొన్ని నీళ్ళు ఎక్కువ పోసి గంజి వంపుతాం అనమాట, అట్లా అలవాటు అయిపోయింది. ఇంకా క్యాప్సికమ్ కర్రీ అయితే అయింది. పల్లీలు దంచేసింది మా అక్క, టేస్ట్ వస్తుందంట. మోనిషాకైతే తినిపిస్తుంది. తమ్ముడు యాజ్ యూజువల్ చదువుకుంటుండు, రితిష కూడా చదువుకుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.